శ్రేష్ఠాన్ని పెళ్లి చేసుకుని మీరిద్దరూ కలిసి బ్రతుకున్నంత కాలం కలిమి యందు లేదంటే కష్టంలోనూ సుఖంలోనూ, కలిమి యందు లేమి యందు వ్యాధి యందు ఆరోగ్యమందు ఇతరులను నొల్లక ఆమెకే భర్తగా ఉంటావా? నీ పేరు ఇంటి పేరుతో కలిపి చెప్పు. దగ్గర పెట్టు మైక్, మైక్ దగ్గర పెట్టు. నీ పేరు చెప్పు.
ఆడరి గారి శ్రేష్ట.
Very good. శ్రేష్ఠ, ఇమానుయేల్ని పెళ్లి చేసుకోవటం ఇష్టమేనా?
ఇష్టమే.
మీరిద్దరు పెళ్లి చేసుకొని కలిసి బ్రతుకున్నంత కాలం కలిమి. Very good sir, thank you, God bless you. Mike తీసుకోండి సార్. పెద్దలు.
అలాగే గోపి గారు ఎక్కడ ఉన్నా వేదిక మీదకి రండి. పెళ్లి కుమారుడి యొక్క తండ్రి గారు గోపి గారు.
ఇమానుయేల్, అమ్మాయి అంటే ఇష్టం అని చెప్పావుగా, మైక్లో చెప్పు. చెయ్యి వదిలేసి. ఈ మంగళసూత్రమును కట్టే నీ మెడలో కట్టుకో. అలంకరించుట ద్వారా నిన్ను నా భార్యనుగా చేసుకొనుచున్నాను.
అలంకరించుట ద్వారా నిన్ను నా భార్యనుగా చేసుకొనుచున్నాను.
వీరయపై.
ఇది కమనీయ కళ్యాణ రాగం అభిమా వాక్య
అది అయినాక మీకు బంధువులకు అవకాశం ఇస్తాం.
ప్రార్థన సహవాసం
తర్వాత అందరు వచ్చి ఫోటోలు దిగొచ్చు. ఇచ్చిన దేవుడవు నీవు ప్రభువా. మారా నీళ్లు చేదుగా ఉన్నప్పుడు ఈ చెట్టు నరికి ఆ నీళ్ల మీద వేయమన్నారు మీరు. చెట్టుని మీరు నాటారు, మోషే నాటలేదు ప్రభువా. అవును, మనిషికి ఏది అవసరమో, నీ బిడ్డలకి ఏది అవసరమో మీకు తెలుసు. ఇదిగో తండ్రి, ఒక కుటుంబాన్ని కట్టమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రతి కొరతను తీర్చండి నాయన. అంతేగా ఈ తుమ్మలపెంట గ్రామంలో ఈ సంఘం ఇంకా దినదినము వర్ధిల్లాలి. యవనస్తులేమి, పెద్దలేమి, స్త్రీలేమి.
అటు పక్క వెళ్ళు, సార్ దగ్గరికి వెళ్ళు, సార్ దగ్గరికి వెళ్ళు, సార్ దగ్గరికి వెళ్ళు. అన్నా మహేష్, మనం బ్లాక్ షర్ట్ నమ్మని వెనక్కి వెనక్కి రా.